ఆయన మార్గం కరెక్ట్ కాకపోవచ్చు, తుపాకీ పట్టుకున్నాడు, ఆయన చచ్చిపోయాడు. ఆయన డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ చేయడానికి వాళ్ళ కుటుంబానికి ఏం నష్టం వస్తుంది? ఏం నష్టం వస్తుందని అడుగుతున్నాం మేము. వాళ్ళ కుటుంబానికి డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ చేయకుండా మీకున్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఏమిటి? మీరు ఎలా నిర్ణయిస్తారు ఏ విషయాన్నైనా? వాళ్ళు తుపాకులతో యుద్ధం చేస్తూ చచ్చిపోలేదేమో, వాళ్ళు మీకు దొరికారేమో, వాళ్ళని మీరు అమానుషమైన చిత్రహింసలు పెట్టి చంపేశారేమో, ఆ యొక్క మృతదేహాల్ని వాళ్ళ బంధువులకి లేదా ఆ యొక్క శ్రేయోభిలాషులకి ఎవరికైనా అప్పగిస్తే ఆ దుర్మార్గాలన్నీ వాళ్ళ దేహాలు సాక్ష్యం చెప్తాయి కాబట్టి ఇవన్నీ బయటకు వస్తాయేమో అని అనుకుంటే దాంట్లో తప్పే ఉంది, నాకు అర్థం కాలేదు. అదే జరిగింది అక్కడ వాస్తవానికి. వాళ్ళు ఒక అడవిలో మృగాల్లాగా వేటకి వెళ్ళినప్పుడు జంతువులను కాల్చి చంపినట్టుగా మేము కాల్చి చంపుతాం, లేకపోతే దొరకబట్టుకుని మా ఇష్టమైనట్టు చంపి బాడీస్ కూడా మేము అప్పచెప్పం. ఇది దీన్ని ఏ రకంగా అంగీకరించలేము, దీన్ని ఖచ్చితంగా ఖండిస్తాం. మరొక యుద్ధాన్ని కూడా మనం చూస్తున్నాము. Maoist పార్టీ అనేటువంటిది ఒక సాయుధ పార్టీ. ఆ పార్టీ సాయుధంగా భారతదేశాన్ని విముక్తి చేయాలని ఒక కార్యక్రమం పెట్టుకుని తిరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మేము ఏకీభవించలేము, సమంజసం అని చెప్పలేము, ఇబ్బంది ఇబ్బంది కలుగుతుంది దానివల్ల మా ఉద్దేశం. మేము దాన్ని అంగీకరించబోం, తిరస్కరిస్తాం. అయినప్పటికీ వారి యొక్క నిబద్ధతని, త్యాగాల్ని మేము గౌరవిస్తాం. ఇవాళ మరి కర్రెగుట్ట దగ్గర అలాగే మరికొన్ని ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి మారణహోమం, ముప్పై ఐదు వేల మంది సైన్యంను ముప్పై ఐదు మందితో తలపడ్డారని విన్నాం. అది సమంజసమా? కనిపించిన వాళ్ళని కనిపించినట్టు కాల్చడానికి మన దగ్గర హక్కులు ఉన్నాయా? అది నిషేధిత పార్టీ అయితే అట్లా చేస్తారా? ఇవన్నీ ప్రశ్నలు పాతబడ్డాయేమో. అక్కడ ఉన్నటువంటి అట అడవుల్లో వనరుల్ని స్వాధీనం చేసుకుని కార్పొరేట్ శక్తులకి కట్ అది కూడా పబ్లిక్ కన్విన్స్ కావట్లేదు. కానీ ఎన్ని ఎన్ని ప్రశ్నలు మీరు తీసేసినా కొన్ని ప్రశ్నలు ఉండిపోతాయి. వాటిలో అందరినీ కలిసివేసిన విషయం ఏంటంటే చిట్ట చివరి మర్యాద అయినటువంటి మృతదేహాలను అప్పగించడానికి కూడా మీరు తిరస్కరించారు. ఇది we we couldn't understand, అసలు అర్థం కాదు ఈ విషయం. యుద్ధంలో కూడా ఇలా జరగలేదు. కార్గిల్ యుద్ధంలో అక్కడ ఉన్నటువంటి సైన్యం చ పాకిస్తాన్ సైనికులు చచ్చిపోయినప్పుడు భారతదేశ సైన్యం చెప్పింది పాకిస్తాన్ వాళ్ళకి తీసుకెళ్ళండి మీ డెడ్ బాడీస్ అంటే, లేదు లేదు మా సైన్యం ఇన్వాల్వ్ కాలేదు, మాకు సంబంధం లేదు అని చెప్పి వాళ్ళ సైనికుల్ని వదిలేశారు. వాళ్ళు తీసుకెళ్ళకుండా, మేము చేయలేదు ఈ పని, మాకు సంబంధం లేదు, డిజోన్ చేసుకున్నారు. ఇది వాళ్ళకి అలవాటు, అది వాళ్ళు ఎప్పుడూ అది పని చేశారు. డిజోన్ చేసుకుంటే శత్రువుల యొక్క మృతదేహాలకు కూడా మర్యాదగా సంస్కార సంస్కారాలు మనం చేసాం. ఆ పని నలభై ఎనిమిదిలో చేసాం, అరవై ఐదులో కూడా చేసాం. అటువంటిది వాడు మన దేశస్థుడు, ఆయన మార్గం కరెక్ట్ కాకపోవచ్చు, తుపాకీ పట్టుకున్నాడు, ఆయన చచ్చిపోయాడు. ఆయన డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ చేయడానికి వాళ్ళ కుటుంబానికి ఏం నష్టం వస్తుంది? ఏం నష్టం వస్తుందని అడుగుతున్నాం మేము. వాళ్ళ కుటుంబానికి డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ చేయకుండా మీకున్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఏమిటి? మీరు ఎలా నిర్ణయిస్తారు ఏ విషయాన్నైనా? ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళు తుపాకులతో యుద్ధం చేస్తూ చచ్చిపోలేదేమో, వాళ్ళు మీకు దొరికారేమో, వాళ్ళని మీరు అమానుషమైన చిత్రహింసలు పెట్టి చంపేశారేమో, ఆ యొక్క మృతదేహాల్ని వాళ్ళ బంధువులకి లేదా ఆ యొక్క శ్రేయోభిలాషులకి ఎవరికైనా అప్పగిస్తే ఆ దుర్మార్గాలన్నీ వాళ్ళ దేహాలు సాక్ష్యం చెప్తాయి కాబట్టి ఇవన్నీ బయటకు వస్తాయేమో అని అనుకుంటే దాంట్లో తప్పే ఉంది, నాకు అర్థం కాలేదు. అదే జరిగింది అక్కడ వాస్తవం. ఇది ఈ దేశంలో రాజ్యాంగం ఉందా, హక్కులు ఉన్నాయా అని అనుమానం కలిగే విధంగా ఉంది. మావోయిస్టులు అట్లా చేశారు కదా, ఇట్లా చేశారు, వాళ్ళు ఏదైనా చేస్తారు, వాళ్ళు ఈ రాజ్యాంగం ప్రకారం ఉంటామని చెప్పలేను. నువ్వు ఉంటావని ప్రమాణ స్వీకారం చేసావు, నువ్వు రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటావు లేదా? ఏ కారణం వల్ల ఈ దేశంలో వాళ్ళకి మృతదేహాల్ని అప్పగించడానికి మీరు నిరాకరించారనే ప్రశ్న ఉంటుంది. అంచేత ఇటువంటి ఘోరాల్ని ఖచ్చితంగా మేము ఖండిస్తాం. అదేవిధంగా వాళ్ళతో మాట్లాడి మీ షరతులు ఏమైనా కానీ వాళ్ళు బేషరతుగా చర్చలకు సిద్ధమని చెప్పారు. గతంలో ఈ మాట ఇప్పుడు వినలేదు. గతంలో వాళ్ళు మీరు ఆ పని చేయాలి, లేకపోతే దున్నేవాడికి భూమి ఇవ్వాలి, లేదా ఇంకేదో చేయాలి, అప్పుడు పక్కన పెడతాం, రకరకాల మాటలు చెప్పేవారు చర్చలకు వచ్చే ముందు. ఈసారి అదేం లేదు, మేము బేషరతుగా మేము కాల్పుల విరమణ చేస్తున్నాం, మేము మాట్లాడుతున్నాం. మాట్లాడితే ఏమి నష్టం వచ్చింది నీకు? మాట్లాడితే కనుక వాడు బలాన్ని పెంచుకుంటూ మేము మాట్లాడ మాట్లాడు మాట్లాడి నీ సైన్యం అక్కడే పెట్టుకో, నీ సైన్యాన్ని అక్కడే పెట్టుకుని ఎవడు బయటికి వెళ్ళకుండా లోపలికి వెళ్ళకుండా చూస్తున్నా చూడు. అవునన్నా కాదన్నా వాళ్ళు వందల్లోనూ ఒక దగ్గర అయితే వందల్లో దాటి ఉండే అవకాశం లేదు, ఎంతమంది వేలల్లో ఉన్నా కానీ. ఇప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి నువ్వు తుపాకీ పక్కన పెట్టేసి అని చెప్పడానికి ఏమి నష్టం వచ్చింది? మనం ఎంతమందితో మాట్లాడాం? మనం మాట్లాడలేదు ఇప్పటిదాకా. చివరికి కాశ్మీర్ తీవ్రవాదులతో కూడా మనం మాట్లాడేది. ఇవాళ వాళ్ళు మాట్లాడమంటే మాట్లాడితే ఏమి నష్టం వచ్చింది? మాట్లాడి నీ టర్మ్స్ నువ్వు చెప్పేది ఉంటివి, రాజ్యాంగం ప్రకారం నడుచుకో, నువ్వు చేసిన నేరాలకు శిక్ష ఇస్తాను, నాకు ఎఫ్ఐఆర్ ఉన్నాయని చెప్తుంది, వాడు కాదనేవాడేమో, అవుననేవాడు. చెప్పినప్పటికి కూడా మేము వాళ్ళని కాల్చేసి చంపుతాము, వాళ్ళు ఒక అడవిలో మృగాల్లాగా వేటకి వెళ్ళినప్పుడు జంతువుల్ని కాల్చి చంపినట్టుగా మేము కాల్చి చంపుతాం, లేకపోతే దొరకబట్టుకుని మా ఇష్టమైనట్టు చంపి బాడీస్ కూడా మేము అప్పచెప్పం. ఇది దీన్ని ఏ రకంగా అంగీకరించలేము, దీన్ని ఖచ్చితంగా ఖండిస్తాం. జయభారత్ తరఫున ఈ ఈ మాటలు చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ ఆ మాటలు చెప్తున్నాం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jayabharat publications nine eight four eight zero three double zero eight nine.